Good morning friends, welcome to my channel. మేమైతే ఇవాళ ఫుల్ ఎంజాయ్ చేస్తాం, ఎందుకంటే సంక్రాంతి ఫెస్టివల్. ఇవాళ నాకు హాలిడే ఉంది. మా వాడు కూడా బొచ్చెలు పట్టుకొని రెడీ ఉన్నాడు. ఇగో బోకెలు పట్టుకొని రెడీ ఉన్నాడు. వాడు చికెన్ వండుతాడు, మంచిగా చేయాలి. కైట్స్ ఎగిరేస్తాం, ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాం, చూడండి ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు చికెన్ పోతున్నాం. ఇక మావాడైతే ఎప్పుడు తాగుదామా అని ఉన్నది దీనికైతే.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
ఇక మావాడైతే ఎప్పుడు తాగుదామా అని ఉన్నది దీనికైతే. తాగుబోతుగాడు వీడు. వీడైతే ఫుల్ తాగుబోతాడు, కచ్చగాడు, కచ్చ కచ్చ బాదం వీడు. మేము చికెన్కి వెళ్తున్నాం, మధ్యలో ఎల్లమ్మ గుడి కనిపించింది. మీకోసం వీడియో తీస్తున్నా, చూడండి. అయితే 2 కిలోల చికెన్ తీసుకుంటున్నాడు. చికెన్ తీసుకొచ్చినాం, మళ్ళీ ఆనియన్స్ కట్ చేసుకుని మావాడు దొంగ దొంగ లింగం గాడు వీడు. దొంగ అంటే గజ దొంగ, హోటల్ గాడు, షీప్ లిక్కర్.
మీరు జోకులు వేసుకోవడానికి, నవ్వుకోవడానికి నాలాంటి వాడు ఒకడు కావాలి, అంతేగా. నవ్వుకోండి.
చికెన్ అయితే మావాడు క్లీన్ చేసిండు మంచిగా. చికెన్ ఇక పొయ్యి మీద వేస్తుడు. చిన్న గ్యాస్ ఎట్లా దావత్ చేసుకోవాలి కదా. మా వాళ్ళంతా బిజీ ఉన్నారు. ఇగో ఈడ అయితే ఎప్పుడు తిందామా అని ఉన్నది, రెడీ ఉంటాడు. ఇక చికెన్ కడిగిండు, మంచిగా క్లీన్ చేసి ఇక మంచిగా ఫ్రై చేస్తాడా లేకపోతే కర్రీ చేస్తాడా సూప్ పెట్టుడా, మొత్తం లింగగాడే చేస్తాడు. కుక్కు వీడే, కుక్కు కుక్కు కాదు వీడు, కుక్క, పిచ్చి కుక్క, గజ్జి కుక్క వీడు. అప్పుడప్పుడు సైకోగాడు అవుతాడు. చికెన్ వేసుకుని మావాడిగా. 2 కిలోల చికెన్ ఈ గిన్నెలో పట్టదంటే వీడు అవలగాడు. మావాడు ఏం చేస్తుండు మళ్ళీ ఇగో ఈ ఫస్ట్ ఈ గిన్నెలు చేయరా అంటే ఈ గిన్నెలో చేసిండు. ముక్కలు ఉడకాయరా సరిపోదురా అంటే ఇగో మళ్ళీ పెద్ద గిన్నె పెట్టిండు, నూనె పోసిండు. ఇప్పుడు తెలివి తక్కువ దమ్మగాడు వీడు. నేను చెప్పింది అసలు సైకో వీడు. అందుకే వీని పేరు పిచ్చి కుక్క అని పెట్టిన. ఇగో మళ్ళీ వేరే గిన్నెలో వేసుడు అవుతుంది చికెన్. తలకాయలు ఎన్ని పనులు చేస్తాడు వీడు లింగంగాడు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఇప్పుడు చూడు మంచిగా అవుతుంది రా, అలా సూప్ వస్తుంది మంచిగా. మన ముక్కలు మంచిగా సూప్ వేసుకొని మంచిగా ప్యాలాలు వేసుకొని తినాలి. మంచిగా తగ్గేది లేదు. ఇవాళ బ్రహ్మాండంగా తినాలి, తాగాలి.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం. ఇక కలుపుతాడు. అన్నంది రా స్పూన్ అది. అరే దేవుడా, నీతోటి గోసుందిరా బాయ్ మాకు.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
అరే దేవుడా, నీతోటి గోసుందిరా బాయ్ మాకు. Friends, happy Sankranti kite festival. మా వాళ్ళు పతంగులు ఎగిరేస్తారు చూడరే. ఫెస్టివల్ అయితే ఫుల్ జరుగుతుంది సంక్రాంతి ఫెస్టివల్ అయితే. ఇక మా వాళ్ళు అయితే బిల్డింగ్ మీద ఫుల్ ఎగిరేస్తారు. ఇక మా వాళ్ళు అయితే ఇక ఇట్లా పండుకొని బొరుతురు మొత్తం. పైన ముష్కిల్ హో గయా పూరా. ఇక వీడైతే వేస్ట్ గా డాల్ బుచ్చి. ఇక వీడు జూమ్ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇక వీళ్ళైతే ఫుల్ ఎగిరేస్తారు. ఇక మొత్తం కైట్స్ అయితే ఫుల్ ఎగిరేస్తారు.
మా సాయి గారిది కూడా పోయింది. ముష్కిల్ అయిందారా సాయి? ఏ
ఏయ్,
మా వాళ్ళు అయితే ఫుల్ ఫామ్ ఉన్నారు ఫ్రెండ్స్. ఇక పతంగిలు ఎగిరేసి ఎగిరేసి చేస్తారు.
అందుకో.
అందుకోరు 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 అందుకోరు. ఇగో, ఇగో, ఇగో.
అందుకనే
కిందికి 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 కిందికి.
ఎవరిదో అది, మనది ఎందుకు అనుకుంటాం మనం?
ఇక వీని తిప్పారా, ఆగో. ఖతం. థమ్స్ అప్ కింద వార పోసిండు, థమ్స్ అప్ కింద వార పోసిండు మావోడు మొత్తం. ఇక
పతంగులన్నీ తెగినాయి పో.
పతంగిని మొత్తం ఖరాబ్ చేస్తాడు.
మా అంటే తెగింది పో.
ఇక వీడి బాధ వీనికి, ఎవరి బాధ వాళ్ళకు. ఇక మా లింగం గాని బాధ అయితే ఘోరంగా ఉన్నది. అగో చుట్టే చూడతాడు మాంజా. ఎంజాయ్ అంటే ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్ సిటీలో. పిల్లలు అయితే బిల్డింగ్ పైన కాదు, రేకుల పైన నిల్చుండే ఎగిరేస్తారు. మనోడు శివ అయితే ఫుల్ ఎగిరేస్తుండే. ఇప్పుడే స్టార్ట్ చేసిండు. గాలి వస్తుంది, పతంగులు అయితే పైకి ఎగురుతున్నాయి. ఇగో ఇదే లైన్.
ఏరా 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 ఏరా.
ఏయ్, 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 లేపు, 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 ఏయ్, ఏయ్, ఏయ్.